హాయ్ అండి, welcome to S S cookings and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ స్టైల్లో బెండకాయ ఫ్రై అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఏ విధంగా క్రిస్పీ క్రిస్పీగా ఈ బెండకాయ ఫ్రై అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే మనకి పెళ్ళిళ్ళకి వాటికి వేస్తూ ఉంటారు కదా పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో, అలాగా అదే టేస్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూసేయండి, నేను ఒక అర కేజీ బెండకాయలు అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసేసి పొడిగుడ్డతో అయితే తుడిచేసుకుని తడి ఏమీ లేకుండా ఈ విధంగా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తడి ఏమి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలను అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకోవాలి. ఇంకొక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లో హాఫ్ కప్ వరకు బియ్య పిండిని అయితే వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ కప్ వరకు శనగపిండిని కూడా వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా వన్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, వన్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెడ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కలర్ కోసం అయితే నేను వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి వీటిని మొత్తాన్ని అయితే ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను అయితే వేసుకోవాలి. ముందు ఈ విధంగా మొత్తం ఈ సాల్టు, కారం, మసాలాలు మొత్తం కలిసేటట్టు అయితే పిండిలో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా బెండకాయ ముక్కలు వేసుకొని ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలకి ఈ పిండి మొత్తం పట్టేటట్టు ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ముందుగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటేనే మనకి పిండి అనేది బాగా కలుస్తుంది అనమాట, బెండకాయలకి పడుతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే కలుపుకుంటున్నానో అదే విధంగా మొత్తం ఈ బెండ పిండి మొత్తం బెండకాయ ముక్కలు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక నిమ్మకాయ తీసుకుని నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఈ విధంగా ఒక నిమ్మకాయ తీసుకుని ఈ రసాన్ని అయితే పిండుకుంటున్నాను. పిండుకొని ఈ విధంగా మొత్తం ఒకసారి మళ్ళీ ఈ నిమ్మరసం మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ను వేసుకుంటూ మనకి పిండి మొత్తం ముక్కలకు పట్టేంత వరకు కొంచెం కొంచెంగానే వాటర్ అనేది వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే మనకి పిండి అనేది లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా కొంచెం కొంచెం చేతిలో వాటర్ని వేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి మనకు సరిపడినంతగా. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
ఈ విధంగా బెండకాయ ముక్కలు మొత్తం కలుపుకున్న తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగంతగా ఆయిల్ని అయితే స్టవ్ పైన పెట్టి హీట్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు దీనిలోకి పల్లీలను అయితే వేయించుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ వరకు పల్లీలను అయితే తీసుకోవాలి. తీసుకుని వీటిని అయితే ఆయిల్లో ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి పల్లీలు వేయడం వల్ల. ఈ విధంగా చూస్తున్నారు కదా, రెండు నిమిషాలు ఇదే విధంగా అయితే వేయించుకోవాలి. మనం ఇంత ఆయిల్ ఈ పల్లీలు మొత్తం వేసేసి వేయించుకుంటే మాడిపోతాయి కాబట్టి ఈ విధంగా మనం వేయించుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు అయితే కొంచెం దోరగా అయ్యేంత వరకు వేయించుకుందాము. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. అదేవిధంగా మళ్ళీ ఒక వెల్లుల్లి రెబ్బలను తీసుకొని కచ్చా పచ్చగా దంచి ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటాయండి వెల్లుల్లిని ఈ విధంగా వేయించి వేసుకోవడం వల్ల. ఈ విధంగా మొత్తం అయితే వేయించేసుకుని మళ్ళీ మనం పల్లీలు వేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి అయితే ఈ వెల్లుల్లిని అయితే వేసేసుకోవాలి. పల్లీలు కూడా ప్లేట్లో వేసేసుకున్న తర్వాత మళ్ళీ జీడిపప్పులను కూడా తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు ఈ విధంగా వీటిని కూడా రెడ్గా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుని వీటిని కూడా అదే ప్లేట్లో వేసేసుకోవాలి. మనం ఇవి ముందే ప్రిపేర్ చేసేసుకోవాలండి. అదేవిధంగా దీనిలోకి ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడవుగా చీల్చి వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మళ్ళీ అదే ప్లేట్లోకి అయితే పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేగిపోయింది. ఇప్పుడు అదే ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. మళ్ళీ అదే విధంగా ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా తీసుకుని అదే ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి కరివేపాకు వెంటనే వేగిపోతుంది. కరివేపాకును కూడా ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి వేడిగా ఉన్నప్పుడే దీనిలోకి వన్ స్పూన్ వరకు కారం, అదేవిధంగా కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే వీటిని మొత్తాన్ని అయితే ఈ విధంగా సాల్టు, కారం, ధనియాల పౌడర్ని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకుని వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది స్టవ్ మీద హీట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు దీనిలోని బెండకాయల్ని మనం కలిపెట్టుకున్న బెండకాయల్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటే అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుని మనం రెండు నుంచి మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది దానికి. మనకి పెళ్ళిళ్ళలో మనకి వేస్తూ ఉంటారు కదా బెండకాయ ఫ్రై, ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో మనకి వేస్తూ ఉంటారు. సేమ్ అదే పద్ధతిలో అయితే నేను కూడా ప్రిపేర్ చేశానండి. మీకు నచ్చితే మీరు కూడా ఇదే విధంగా సింపుల్గా మీ ఇంట్లో ప్రిపేర్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా మనం వెంటనే అయితే కదిలించకూడదు. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అదే విధంగా వదిలేసి అప్పుడైతే వీటిని మనం కదిలించుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది. ఈ విధంగా రెండు నిమిషాలు అయిన తర్వాత చూసారు కదా, మంచిగా బాగా క్రిస్పీ క్రిస్పీగా వేగిపోయినాయి అనమాట బెండకాయలు. ఇప్పుడు వీటిని మనం ముందుగా కలిపెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిలో వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇంతేనండి, రెడీ అయిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా బెండకాయ ఫంక్షన్స్లో వేసే బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా రసం కానీ పప్పుచారు కానీ దేంతో అయినా సరే కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. క్రిస్పీ క్రిస్పీగా పెళ్ళిళ్ళలో చేసే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చాలా ఈజీ అండి. మీరు కూడా ఈ విధంగా బెండకాయ ఫ్రై అనేది ప్రిపేర్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే ఆల్ అనే బటన్ క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. Bye friends, thank you for watching. Bye bye.